వరాహగిరి వెంకటగిరి ప్రయాణం: స్వాతంత్ర సమరయోధుడి నుండి రాష్ట్రపతిగా. వరాహగిరి వెంకటగిరి V.V. గిరి పేరుతో ప్రసిద్ధి చెందారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదిన ఒడిశా రాష్ట్రంలోని బెర్హాంపూర్లో జన్మించారు. ఆయన ప్రాముఖ్యమైన స్వాతంత్ర సమరయోధుడు, కార్మిక సంఘ నాయకుడు మరియు రాజకీయవేత్త. భారతదేశ నాలుగవ రాష్ట్రపతిగా ఆయన ప్రయాణం దేశ అభివృద్ధి పట్ల అంకిత భావంతో కూడినది. ప్రారంభ జీవితం మరియు స్వాతంత్ర పోరాటం: V.V. గిరి ఐర్లాండ్లో న్యాయశాస్త్రం చదివారు. అక్కడ ఆయన జాతీయవాద ఉద్యమంతో ప్రేరేపించబడ్డారు. భారతదేశానికి తిరిగి వచ్చి అసహకార ఉద్యమం వంటి ప్రధాన స్వాతంత్ర ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్నారు. స్వాతంత్ర పోరాటంలో ఆయన పాత్ర కారణంగా బ్రిటిష్ వారు ఆయనను పలుమార్లు జైలుకు పంపారు. కార్మిక సంఘ నాయకుడిగా పాత్ర: V.V. గిరి కార్మికుల హక్కుల కోసం పట్టుదలతో నిలబడ్డారు మరియు భారతదేశ కార్మిక సంఘ ఉద్యమంలో ప్రముఖంగా నిలిచారు. ఆయన All India Railway Men's Federation ప్రధాన కార్యదర్శిగా సేవలందించారు మరియు కార్మిక సంస్కరణలు మరియు కార్మికుల సంక్షేమం కోసం పోరాడారు. రాజకీయ జీవితంలో పాత్ర: స్వాతంత్రం పొందిన తర్వాత V.V. గిరి పలు ప్రాముఖ్యమైన పదవులు నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై వరకు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా, పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కేరళ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన భారతదేశ ఉపరాష్ట్రపతిగా నియమించబడ్డారు. భారతదేశ రాష్ట్రపతిగా నియామకం: పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డాక్టర్ జాకీర్ హుస్సేన్ పదవిలో ఉండగా మరణించారు. ఆయన తరువాత V.V. గిరి భారతదేశ తాత్కాలిక రాష్ట్రపతిగా నియమించబడ్డారు. కొంతకాలానికి ఆయన స్వతంత్ర అభ్యర్థిగా రాష్ట్రపతి ఎన్నికలలో పోటీ చేసి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ మద్దతుతో విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగున V.V. గిరి భారతదేశ నాలుగవ రాష్ట్రపతిగా అధికారికంగా ఎన్నికయ్యారు. రాష్ట్రపతిగా పనిచేసిన కాలం మరియు కృషి: V.V. గిరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు వరకు పూర్తిగా ఐదు సంవత్సరాలు రాష్ట్రపతిగా సేవలందించారు. కార్మిక వర్గం మరియు కార్మికుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఉద్దేశించిన విధానాలను ఆయన మద్దతు ఇచ్చారు. రాజకీయంగా కష్ట సమయాల్లో రాష్ట్రపతి కార్యాలయాన్ని రాజ్యాంగపరంగా నిలబెట్టడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. విరమణ మరియు వారసత్వం: తన పదవీకాలం పూర్తి చేసిన తరువాత V.V. గిరి చురుకైన రాజకీయాల నుండి విరమణ చేశారు. ఆయన సరళమైన జీవనశైలి, నిజాయితీ మరియు కార్మికుల హక్కుల కోసం జీవితాంతం అంకితభావం పట్ల ప్రజలు ఆయనను గౌరవించారు. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై నాలుగున ఆయన ఎనభై ఐదేళ్ల వయసులో మరణించారు. V.V. గిరి యొక్క ప్రయాణం స్వాతంత్ర సమరయోధుడిగా మరియు కార్మిక నాయకుడిగా నుండి భారతదేశ రాష్ట్రపతిగా ఆయన అంకితభావం, కృషి మరియు దేశానికి సేవ చేయడం పట్ల ఉన్న నిబద్ధతను ప్రతిబింబిస్తుంది.